ఒక యువకుడైన యదుమహారాజుకు చెప్తున్నాడు, పైగా రాజ్యపాలన చేస్తున్న వాడికి చెప్తున్నాడు. అదే రాజ్యం విడిచిపెట్టి సన్యాసం పుచ్చుకున్నానండి చెప్పండి అని అడగలేదు ఆయన ఇక్కడ. కనుక బ్రతికే వాళ్ళ కోసం పనికొచ్చే పాఠం ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. మనందరం బ్రతుకుతున్న వాళ్ళమే, బ్రతకాలనుకుంటున్న వాళ్ళమే కనుక ఇది ప్రతివాడు తెలుసుకోవాల్సింది. కేవలం ఆకర్షణలు అనేక రకాలుగా ఉంటాయండి. అవేంటంటే యోషిత్, హిరణ్య, ఆభరణ, అంబరాది ద్రవ్యేషు అన్నాడు. ఒకటి స్త్రీ రూపమైన ఆకర్షణ, మరొకటి హిరణ్యం బంగారము, ఆభరణములు ఒకటేమిటి. ఇలాగ ఆకర్షణీయమైన వస్తువులు కోసమని తనను తాను మరిచిపోయి వాటి కోసం తాపత్రయపడితే అగ్నిని చూసి ఆకర్షింపబడి అగ్నిలో తగలబడిన మిడతవలే దెబ్బతింటామని దాని నుంచి నేర్చుకున్న పాఠం. అంటే కొన్నిటి దగ్గర ఎలా ఉండాలో నేర్చుకున్నాను, కొన్నిటి దగ్గర ఎలా ఉండకూడదో నేర్చుకున్నాను. చూసారా? అదే రాముడు గురువే, రావణుడు గురువే మనకి. ఎలా ఉండాలో చెప్పడానికి రాముడు, ఎలా ఉండకూడదో చెప్పడానికి రావణుడు. ఉభయులు గురువులే మనకి. ఒకటి విధిని బోధిస్తాడు, ఇంకోటి నిషేధాన్ని బోధిస్తాడు. అంటే చెయ్యవలసిందేంటో చెప్పడానికి ధార్మికులు, చెయ్యకూడనిదేంటో చెప్పడానికి అధార్మికులు. కనుక లోకంలో వాళ్ళిద్దరూ మనకు గురువులే. ఈ మిడతగారు కూడా ఎలా ఉండకూడదో చెప్పడానికి, అంతేకాని భూమిలాగా వాయువులాగా ఎలా ఉండాలో చెప్పడానికి కాదు. అందుకే పాఠం ఎక్కడ ఎలా తీసుకుంటున్నాడో తెలియాలి. దీన్ని బట్టి తీసుకున్న పద్ధతిలోనే గొప్పతనం ఉంది. వస్తువు వస్తువే, నువ్వు గ్రహించే పద్ధతిలో ఉంది. అందుకే మహర్షి వచ్చి నీ ముందు చిన్ముద్ర పెట్టి బోధించిన నీలో శిష్యత్వ లక్షణం లేకపోతే గ్రహించలేవు. నీలో శిష్యత్వ లక్షణం ఉంటే మిడత కూడా పాఠం నేర్పుతుందయ్యా అని చెప్పాడు ఇక్కడ. అది ఈ కథలో దగ్గర గొప్ప విశేషం. మనలో నేర్చుకోవాలని తపన ఉండాలి, ఆ థింకింగ్ కూడా సత్యం వైపు ఉండాలి ఇక్కడ, అప్పుడే గ్రహించగలం. అలాగే తుమ్మెద దగ్గర నేను నేర్చుకునేది ఏమిటి, చాలా గొప్ప మాట చెప్పాడు. తుమ్మెద ప్రతి దానిలో చిన్న పువ్వు నుంచి పెద్ద పువ్వు వరకు వెళ్ళి తేనెని స్వీకరిస్తుంది. ఆ స్వీకరించేటప్పుడు ఆ పువ్వుని బాధించదు, అందులో తేనెని మాత్రమే స్వీకరిస్తుంది. పైగా ఈ పువ్వు బాగుంది, ఆ పువ్వు బాగోలేదు అనేది పరిశీలించదు. దానిలో ఉన్న తేనె ఒక్కటే దానికి తెలుసు, దానికి ఒక్కదానికే తెలుసు, ఇంకెవరికి తెలియదు. ఆ శక్తి భగవంతుడు దానికి పెట్టాడు. ఆ తేనెని స్వీకరిస్తూ వెళ్ళిపోతూ ఉంటుంది ఇక్కడ. అలాగే అనేక శాస్త్రాలు ఉన్నాయి. ఆ శాస్త్రాల్లో ఏది తనకు ముక్తికి అవసరమో ఆ సారం మాత్రమే గ్రహించి ఇతర విషయంలో జోలికి వెళ్లకుండా ప్రతి శాస్త్రముల్లోనూ కూడాను ఆత్మజ్ఞానానికి పనికొచ్చినటువంటి విషయములేవో స్వీకరించి అనుష్ఠించి తరించాలి అనేటువంటిది నేను తుమ్మెద ద్వారా నేర్చుకున్నది. కనుక అనేక గ్రంథాలు వింటాం, అనేక విషయాలు వింటాం, అందులో సారం గ్రహించాలి చాలంతే. మిగిలిన విషయాలన్నీ అనవసరం. అందులో కథ ఏం చెప్పాడు, క్యారెక్టర్ ఏమిటి నీకు అనవసరం. సారం మాత్రమే పట్టుకో. ఆ సారాన్ని జీవితంలో అప్లై చేసుకో, తరించిపోతావు. ఇది ఎవరి దగ్గర నేర్చుకున్నాను? తుమ్మెద వల్ల. ఈ శాస్త్రాల్లో చిన్న పెద్ద అనద్దు. కొందరు ఒక శాస్త్రం పట్టుకుంటారు, ఇది తప్ప మిగిలిన పనికిమాలిన శాస్త్రాలు అంటారు. కానీ తుమ్మెదలా బ్రతుకు, పనికిమాలిన శాస్త్రం అంటూ లేదు. ప్రతి శాస్త్రంలో సారం ఏదో గ్రహించు, అంతే ఏ శాస్త్రాన్ని నిందించకు. అందుకే అణుభ్యశ్చ మహద్భ్యశ్చ శాస్త్రేభ్య కుశలో నరః సర్వత సారమాదద్యాత్ పుష్పేభ్య ఇవ షట్పద.
పుష్పాల నుంచి తుమ్మెద గ్రహించినట్లుగా చిన్న శాస్త్రముల వదని పెద్ద శాస్త్రముల వరకు నేర్పరితనంతో సారాన్ని గ్రహించాలి అనే విషయం తుమ్మెద వద్ద నేర్చుకున్నాను. అదేవిధంగా మరొకటి, యోగి అయినటువంటి వాడు భిక్షుకు వృత్తి కూడా జీవిస్తాడు. తను బ్రతకడం కోసం ఒకరి మీద ఆధారపడతాడు. ఆధారపడ్డప్పుడు పువ్వుని బాధించకుండానే మకరందం స్వీకరించినట్లు ఇతరుల్ని బాధించకుండానే వారి నుంచి నీకు కావలసింది గ్రహించు. ఇది కూడా తెలుసుకున్నాను. ఇది రెండో విషయం అండి. అందుకే మాధుకరం అని భిక్షావృత్తికి పేరున్నది. మాధుకరము అంటే ఇదే అర్థంలో చెప్పారు. తుమ్మెద ఎలాగైతే పువ్వుని బాధించకుండా తనకు కావలసిన సారం మాత్రం స్వీకరిస్తుందో, గృహస్థుని బాధించకుండా తన బ్రతుకు కావలసిన భిక్షను మాత్రమే స్వీకరించడాన్ని మాధుకర వృత్తి అంటారు ఇక్కడ. ఇది ఒక విశేషం. అదేవిధంగా ఏనుగు దగ్గర నేర్చుకున్నానేమిటి, ఏనుగు కూడా గురువుగారట. ఎలా అంటే ఏనుగుని పట్టడానికి వేటగాడు ఒక టెక్నిక్ చేస్తారండి. ఇది మనం వినేటప్పుడు ఎన్ని విషయాలు తెలుస్తాయో మనకి. వేట విజ్ఞానం కూడా అంటే ప్రద్దాల నుంచి పాఠం నేర్చుకోవాలండి. ఇక్కడ వేట విజ్ఞానంలో ఏముంటుందంటే ఏనుగుకి స్త్రీపరమైనటువంటి స్త్రీ ఏనుగు పరమైన కాంక్ష చాలా అధికం. దానికున్న బలహీనతను పట్టుకుంటాడు అతను. పట్టుకుని ఒక పెద్ద గొయ్యి తీస్తాడు. ఆ గొయ్యిపై పై పైన కనబడే గడ్డి వేస్తాడు. దానికి ఇటువైపు ఒక ఆడ ఏనుగు ఆకారంతో బొమ్మ పెడతాడు. వెంటనే ఆ ఏనుగు చూసి వస్తూ ఆ ఆడ ఏనుగు మీద మమకారంతో వస్తూ గోతులు పడుతుంది. కనుక యోగి అయినటువంటి వాడు పాదంతో కూడా స్త్రీని తాకరాదు. ఇది చాలా ప్రధానం. అంటే స్త్రీని కాముక దృష్టితో చూడనని అర్థం, స్త్రీని కించపరిచారని కాదండి, కాముక దృష్టితో చూడరాదని చెప్పడం ఇక్కడ. అందుకే స్త్రీపరమైన వాంఛ ఉంటే పతనమైపోతారనేది నేను ఏనుగును చూసి నేర్చుకున్నాను. ఎంత ఏనుగండి గొయ్యిలో పడింది. అది పడుతుంది అంత తేలిగ్గా? ఎందుకు పడింది? కేవలం స్త్రీపరమైన ఆకర్షణ వలే. ఇది ఇంచుమించు మిడుతుతో పోల్చినప్పటికీ మిడుత అనేది అన్ని సంపదల్ని కలుపుకు చెప్పారు. ఇక్కడ కేవలం స్త్రీవాంఛ గురించి చెప్పారు. ఎందుకంటే ఎక్కువ పతనం చేయించే వాటిలో ఇదొకటి. కనుక ఎంతరెందరు మహానుభావులో కూడాను కేవలం ఈ విధమైన వాంఛ వల్ల పతనం అవ్వడం చరిత్రలో చెప్తున్నారు. కనుక ప్రత్యేకించి దీన్ని చెప్పడానికి కారణం ఇది. కామవాంఛ అంత పతనం చేస్తుంది. మహామహా పురుషులు కూడా వేదాంతాన్ని అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు చెప్పగలిగిన దిట్టలు కూడా ఇక్కడికి వచ్చిన మోహితులై పడిపోవడం మహర్షుల చరిత్రల వల్ల కూడా మనకు తెలుస్తున్నది. అది చదివి విశ్వామిత్రులంతటి వాడు మేనక వలలో పడ్డాడని జోకులేస్తామే కానీ విశ్వామిత్రులంతటి వాడే పడ్డాడంటే ఎంత జాగ్రత్తగా ఉండాలో తెలుసుకోవాలి ఇక్కడ. అందుకని వాడే పడ్డాడు కనుక మనమేమిటి అనుకోవద్దు. ఆయన పడి ఎంత పతనమైపోయాడు, ఎంత కష్టపడ్డాడు, నువ్వు సిద్ధమేనా? అది నేర్చుకోవాల్సిన ప్రధానమైన అంశం. సాధకుడికి ఇదంతా, ఇవన్నీ సాధకుడి కోసం, అంతేగాని క్వశ్చన్లు వేసేటువంటి వాడి కోసం కాదు, సాధకుడి కోసం చెప్తున్నాడు. నిజంగా తరించాలి అనుకుంటే ఇందులో ప్రతి దాని నుంచి పాఠం నేర్చుకోవాలి. అందుకే కామనాది వికారములు యందు వాంఛ కలిగినటువంటి వాడు తరించలేడు సరికదా, ఏనుగు వలె పతనమవుతాడు. అదేవిధంగా మరొకటి నేర్చుకున్నది ఏంటంటే తేనె టీగా లేదా తేనె పట్లు పట్టేవాళ్ళు వీరిద్దరూ పాఠం నేర్పారు నాకు.
నువ్వు తినక ఇంకొకడికి ఇవ్వక ఆశతో కూడబెట్టుకుంటే నీకు మిగలు సరికదా, కూడబెట్టుకున్న దాంతోపాటు నువ్వు నాశనమైపోతావనేది నేర్చుకున్నాను తేనెటీగ వద్ద అన్నాడు ఇక్కడ. దీన్ని బట్టి ప్రతి వ్యక్తి సంపాదించిన దాన్ని వెంటనే సార్థకంగా వినియోగించుకోవాలి. ఎందుకు సంపాదిస్తున్నారో తెలియదు, ఎందుకు కూడవేస్తున్నారో తెలియదు. తన బ్రతుకును లెక్క కట్టుకుంటే ఉన్న ఆయువు వాడికి తెలిసిపోతుంది. ఈ ఆయువులో ఎంత ఖర్చు పెట్టుకున్నా ఇంకా మిగిలేటంత ఉంటుంది వాడికి. అయినా ఇంకా ఇంకా తాపత్రయపడతారు. ఏ నాన్న సంపాదించి కూడబెట్టిన అవినీతి సొమ్ము చాలదు, కొడుకు సిద్ధమైపోతాడు. అంత అవినీతి సొమ్ము కూడబెట్టుకున్న నాన్న కూడా మిగలలేదని తెలివి ఉండదు కొడుక్కి. ఇది బాధాకరమైన అంశం అండి ఇక్కడ. అది తెలిసినా జాగ్రత్త పడాలి కదా. అలాంటిది తేనెటీగలాగా బోళ్ళంతా కూడబెడతారు. ఎవడో వచ్చి పొగబెట్టి తరిమి కొట్టి వీడు కూడబెట్టిందే వాళ్ళు అక్కుపోతాడు. ఇది తెలుసుకోవాలి. అందుక పోగు చేసుకోవడం అనేటువంటిది ఎప్పుడు యోగి అయిన వాడు చెయ్యరాదు. ఇది సామాన్యంగా కూడా మనం అర్థం చేసుకున్నా ధనం గురించి చెప్తూ విదురుడు గొప్ప మాట చెప్తాడు భారతంలో. దానం భోగో నాశస్థిత్రో గతయో భవంతి విత్తస్య యో నదదాతి న భుంక్తే తస్య తృతీయాగతిర్భవతి అన్నాడు ఇక్కడ. ధనానికి మూడు దశలు ఉంటాయట, దానము, భోగము, నాశము. చూశారా, మన ఋషులు చాలా గట్టివాళ్ళు. ఆర్డర్ మార్చకండి, భోగం దానం నాశనం అనలేదు, దానం భోగం నాశనం అన్నారు. అంటే ధనానికి ఫస్ట్ ప్రయారిటీ దానం. ఒకరికిచ్చి నువ్వు తిన్నదే రుచిగా ఉంటుంది తెలుసుకో. ఇక్కడ ఇవ్వకుండా తినది ఎంతున్నా రుచి ఉండదు, ఇచ్చి తిన్న దానిలోనే తృప్తి ఉంటుందండి. పంచుకు తినేవాడు గొప్పవాడు ఇక్కడ. అంటే తను తినాలి, తన వాళ్ళు తినాలి, ఇతరులకు కూడా ఇవ్వను అనేవాడికి తర్వాత జన్మలో పుట్టదు, తెలుసుకో ఇక్కడ. అని మొదటి దశ దానం, రెండవ దశ భోగం. ఈ రెండూ చేయలేదనుకో నాశం. ఇది మూడు స్టేజెస్ డబ్బుకి. కనుక యో నదదాతి నభుంక్తే తస్య తృతీయ గతిర్భవతి అని చెప్పాడు చూడండి ఇక్కడ. అందుకే పోగొట్టుకున్నవాడి పరిస్థితి ఏమిటనేది తేనెటీగ ద్వారా నేర్చుకున్నాను. అందుకే ఎప్పుడు కూడా భగవంతుడు ఇచ్చాడు ధనం, కానీ ఆయువంత ఇచ్చాడు తెలియదు. అందుకే దాన్ని సద్వినియోగపరచుకోవాలి ధనాన్ని అని చెప్పడం ఇక్కడ.